మనం తెలుగు మహిళా అధికార ప్రతినిధి రాజేశ్వరి అక్కతో ఉన్నాము. చెప్పండి అక్క.
నందమూరి తారక రామారావు గారి ఆయన పుట్టుకే ఒక పుణ్య, ఆయన పుట్టుకే రాముడు పుట్టిన వంశంలోనే పుట్టిన వంశం అయింది. ఆయన చిన్నతనం నుంచి సామాజిక స్పృహతోనే సినిమాలు తీసిన, ఆయన ఏ పని చేసినా ప్రజలకి ఎలా ఉపయోగపడాలి ఏంటి అన్న ఆలోచనతోనే పుట్టి పెరిగిన ఆయన. అందుకనే తెలుగుదేశాన్ని స్థాపించి దాని ద్వారా శక్తులు, కొన్ని అరాచక శక్తుల్ని ఎదిరించడానికి పుట్టిందే తెలుగుదేశం. దానికి బీజం నాటింది మన రామారావు గారు. ఈయన మనకి లేడీస్కి సమాన హక్కులు కానీ, వాళ్ళ సంపాదన ఎట్లా పెంపొందించాలి అని, కుటుంబానికి ఎలా ఉపయోగపడాలి అన్న ఆలోచనతో కొన్ని పథకాలు అమర్చించి సమాన ఆస్తిలో సమాన హక్కు కల్పించారు. అందుకే ఆయనకి ఎంత రుణం ఇచ్చినా మేము మా మహిళలు రుణం తీర్చుకోలేము.
ఆడపిల్లలకి.
అందువలన ఆయన పుట్టుక కానీ, ఆయన జయంతులు కానీ అందరూ సమానంగా అన్ని పార్టీ వాళ్ళు ఆనందంగా పంచుకుని జరుపుకుంటున్నాం. అందుకనే ఆయన పేరు చెప్పుకుని అన్నదానాలు కానీ, బ్లడ్ డొనేషన్స్ కానీ, ఇవన్నీ ఒక ప్రజలకు ఉపయోగపడేలాగా యూత్ కానీ సొసైటీలు ఇవన్నీ ఉపయోగపడుతుంది. అందుకు మేమందరం తెలుగుదేశం తరపున ధన్యవాదాలు అందరికీ తెలుపుకుంటున్నాం.
జై రాజేశ్వరి అక్క.